దాదాపు రెండు వందల కోట్ల రూపాయలు హామీలు ఇచ్చి ఆ హామీలు కూడా ఎలా ఇచ్చాడో ఆ హామీలు కూడా ఏమి ఇచ్చాడో మీకు తెలియజేస్తా ఉన్నాం రెండు వేల ఇరవై ఒకటిలో ఆగస్ట్ పదహారో తారీఖున పదహారవ తారీఖున ఈ నియోజకవర్గానికి వచ్చి నాడు నేడు పనులు రెండవ దశను ఇక్కడి నుంచే మొదలుపెట్టినప్పుడు రాష్ట్రంలో ఆ పనులు ముందుకెళ్ళలేదు అరా కొరగా చేసి ఆపేశారు బిల్లులు ఇవ్వడం లేదని ఆ సభలో ఇచ్చిన హామీల్ని మీ దృష్టికి తీసుకొస్తున్నాను రేపు పొద్దున్న వైసీపీ నాయకులు వచ్చి ఎంపీగా కానీ ఎమ్మెల్యేలుగా కానీ మన కోనసీమల తిరుగుతున్న ఒకటి అడగండి ఈ హామీల సంగతి ఏమైందని అడగండి అప్పన్నపల్లి లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ మంజూరులో నలభై కోట్లు చిట్టిన చెప్పాడు నేను ఇస్తున్నానని చెప్పాడు ఒక్క పైసా కూడా రాలేదు ఈ ప్రాజెక్ట్ వస్తే నాలుగు వేల ఎకరాలకి ప్రయోజనం కలిగేది వెదురుపీడం వెదురుబీడం కాజ్వే నిర్మాణం చేస్తామని హామీ ఇచ్చారు ఇందాక గిడ్డి సత్యనారాయణ చెప్పినట్టు వరద ప్రాంతం వస్తే వరద వస్తే ఈ ప్రాంతంలో గ్రామాలు మునిగిపోతా ఉన్నాయి దానికి ఇరవై ఐదు కోట్లు బడ్జెట్ మంజూరు చేస్తామని చెప్పి వాటిని కూడా పక్కన పెట్టారు రెండు వేల ఇరవై రెండు జూలై ఆరున గోదావరి వరదల సమయంలో మూడి మూడి లంక గ్రా ఆ సమీపంలోని లంక గ్రామాల్లో జగన్ పర్యటించి అక్కడ ప్రజలకి గ్రామాలు నది కోరి కోత గురవుతున్నాయి శాశ్వత పరిష్కారం చూపిస్తానని చెప్పి ముప్పై కోట్లు ఖర్చు పెడతా ఈ రోజుకి ఒక్కొక్క ఒక్క పైసా కూడా ఖర్చు పెట్ట ఇరవై మూడు ఆగస్టు ఎనిమిదిన గోదావరి వరదలు వస్తే వరదల నుంచి కోనసీమలో ఉండే తీర ప్రాంత గ్రామాలన్నిటికీ గట్లు పటిష్ట పటిష్టం చేస్తామని చెప్పి రెండు వందల కోట్ల విలువైన హామీలు ఇచ్చారు ఈ రోజుకి ఒక్క పైసా పనిచేయలేదు దేవుడు వరమిచ్చిన పూజారి వరమేవలేదన్నట్టుగా గెయిల్ పరిశ్రమ సోషల్ రెస్పాన్సిబిలిటీ కింద అగ్నిమాపక కేంద్రం కావాలని చెప్పి ప్రజలందరూ కోరిగితే ఫైర్ ఇంజిన్ కొనిచ్చారు కానీ ఈ రోజుకి సిబ్బంది లేదు బిల్డింగ్ లేదు ఇలాంటి ప్రభుత్వం మనకి కావాలా ఆంధ్రప్రదేశ్కి కావాలా లేదా మీకు ఉద్యోగాలు ఇవ్వని ప్రభుత్వం ఆడబిడ్డలకి భద్రత లేని ప్రభుత్వం ధరలని గిట్టుబాటు ధర రైతాంగానికి గిట్టుబాటు ధర ఇవ్వని ప్రభుత్వం ఈ ప్రభుత్వం కావాలా లేదా అనేది మీరు ప్రతి ఒక్కరూ ఈరోజు సభ ముందు కాకుండా ఇంటికి వెళ్ళి మీరందరూ ఒక సమాలోచన చేసి మీరు నిర్ణయం తీసుకోండి